Hi friends, welcome to our channel. Preethi మహాలక్ష్మితో వెళ్ళి చెప్తూ ఉంటుంది, అమ్మ ఫోటో మాట్లాడుతుంది, పిన్ని గురించి చెడుగా చెప్తుంది, నన్నును రామ అన్నయ్యని మహాలక్ష్మి పిన్ని మాట వినొద్దని చెప్తుంది, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పడంతో జన అంటాడు, అదేంటి ఫోటో ఎందుకు మాట్లాడుతుంది, ఎవరైనా కావాలని మాట్లాడారా ఏంటి అని అనటంతో మహాలక్ష్మి అంటుంది, ఇది ఎవరి పనో కాదు, ఇదంతా సీత పనే, సీత అలాగా మాట్లాడి ఉంటుంది, సుమతిలాగా ప్రీతిని భయపెట్టాలని చూసింది, నా గురించి చెడుగా సీత తప్ప ఇంకా ఎవరు చెప్పరు, నేను చూసుకుంటాను, మీరు వదిలేయండి ఈ విషయం అని మహాలక్ష్మి జనాకి, అర్చనకి, ప్రీతికి చెప్తూ ఉంటుంది. నేను చూసుకుంటాను, మీరు జరగాల్సిన ఏర్పాట్ల గురించి చూసుకోండి అని మహాలక్ష్మి కిందకి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ టీచర్ గారు సీతని పిలుస్తూ ఉంటుంది. సీత నువ్వు బయటికి రా అని పిలవటంతో సుమతి ఫోటో వెనకాతల నుంచి సీత బయటికి వస్తుంది. ఏం చేస్తున్నావు సీత నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు చూసేశారా టీచర్ అని అడగటంతో అంతా చూశాను, నువ్వు ప్రీతిని భయపెట్టి మీ సుమతత్తేలాగా మాట్లాడటం నేను విన్నాను అని అనటంతో మీరెలా విన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. నువ్వు ఎలాగ కనిపించకుండా మాట్లాడావో నేను అలానే కనిపించకుండా నీకు లోపల నుంచి మొత్తం విన్నాను అని చెప్తూ ఉంటుంది. మీరు భలే చిలిపి టీచర్, నాలానే చిలిపిగా మాట్లాడుతున్నారు అని సీత అంటుంది. మరి నీ రక్తం నా రక్తం ఒకటే కదా అని టీచర్ గారు చెప్తూ ఉంటారు. ఒకటే రక్తమా అని అనటంతో అంటే అదేం లేదు, నేను నాట్యం చేస్తాను, నా నర నరాల్లోనూ నాట్యం ఉంది, ప్రవహిస్తుంది, నీకు కూడా అంతే కదా, అందుకనే అలా చెప్పాను అని చెప్పటంతో అవునా అని చెప్పి అనటంతో ఇక టీచర్ గారు అడుగుతూ ఉంటారు, ఇంతకీ నువ్వు మీ సుమతత్తేలాగా బెలే మాట్లాడవే అని చెప్పటంతో మా అత్తయ్య ఎలా మాట్లాడేవారో నాకే తెలియదు టీచర్, మీకెలా తెలుసు అని అనటంతో అంటే నువ్వు ఎలా ఊహించుకున్నావో మాట్లాడావో నేను అలానే ఊహించుకొని చెప్తున్నాను అంతే అని టీచర్ గారు చెప్తూ ఉంటారు. అవును, ఇంతకీ ఎందుకు నువ్వు ఈ ఇంటి గురించి అంత తాపత్రయపడతావు, అంత ఆరాటపడతావు, ప్రీతితో ఎందుకు అలాగా మీ సుమతత్తేత మాట్లాడావు అని అనటంతో ఇది నా ఇల్లే కదా టీచర్, మరి ఇంట్లో వాళ్ళందరినీ చూసుకునే బాధ్యత నాదే కదా, ప్రీతి వాళ్ళ పిన్ని మాట విని చెడిపోతుంది, అలా అవ్వకూడదనే నేను ప్రీతికి మంచిగా మాట చెప్తామని ఇలా ప్లాన్ చేశాను అని చెప్తూ ఉంటుంది. మీరు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తున్నాను, మామని ప్రీతిని మీ కన్న బిడ్డలాగా చూసుకుంటున్నారు, వాళ్ళని మార్చాలని ఆరాటపడుతున్నారు. మరి ఈ ఇంటికి ఏమీ కానీ మీరే అలా ఆలోచిస్తున్నప్పుడు ఈ ఇంటి కోడల్ని నేను ఎంత బాధ్యతగా ఉండాలి, అందుకనే ఇలా చేశాను. సారీ టీచర్, మీరు ఏమనుకోవద్దు, మీకు ఇంటికి ఏ సంబంధం లేదని అంటున్నాను, పిచ్చిగా వాగేశాను, సారీ అని చెప్తూ ఉంటుంది.
మీరు నిజంగానే మామని ప్రీతిని కన్న పిల్లల్లానే చూసుకుంటున్నారు. మీరు నిజంగానే చాలా గ్రేట్ టీచర్ అని చెప్తూ ఉంటుంది. ప్రీతిని మంచి దారిలో పెట్టాలని నేను ఇలా చేశాను. నేను చేసింది తప్ప టీచర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు, నువ్వు చేసింది తప్పు కానే కాదు సీత, నువ్వు చాలా మంచి పని చేశావు. నీలాంటి కోడలు ప్రతి ఇంటికి ఉండాలి సీత, అప్పుడు ఏ సమస్యలు ఉండవు అని సీతని దగ్గరికి తీసుకుంటుంది. ఇక ఇంతలో అక్కడ మహాలక్ష్మి వస్తుంది. ఇదంతా వింటుంది. మాటలు విని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు సమస్యే సీత అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు విద్యాదేవి అడుగుతూ ఉంటుంది, సీత సీత ఏం చేసింది, ఏం తప్పు చేసింది అని అడుగుతూ ఉంటుంది. అదంతా మీకు అనవసరం, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మీకు ఈ ఇంటికి ఏ సంబంధం లేదు, మీకు 4 రోజులు ఉండి వెళ్ళిపోయేవారు, మీకెందుకు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. 4 రోజులే ఉంటాను, 4 కాలాల పాటే ఇక్కడ ఉంటాను, మీకు తెలియదు కదా అని చెప్పటంతో మీకు సీతకు అసలు ఏంటి సంబంధం, ఎందుకు తనని అంతలా వెనకేసుకొస్తున్నారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఉంది సంబంధం ఉంది, గురు శిష్యుల సంబంధం. గురువు అనే గౌరవం తనకి ఉంది, శిష్యురాలు అనే బాధ్యత ప్రేమ నాకు ఉన్నాయి, తన పూర్తి బాధ్యత నాది అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ మాటలు విని సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూస్తాను మీ ఇద్దరు ఎన్ని రోజులు ఇలా ఉంటారో నేను చూస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ప్రీతితో ఎందుకు సుమతిలాగా మాట్లాడి భయపెట్టావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనేమీ భయపెట్టలేదు, తల్లి మాట్లాడుతుంటే బిడ్డకు ఎందుకు భయం, ఏ మీరు భయపడ్డారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. నేనెందుకు భయపడతాను అని చెప్పి మహాలక్ష్మి అనటంతో ఎక్కడ ఏ విషయాలు తెలిసిపోతాయా అని భయపడి ఉంటారు అని చెప్తూ ఉంటుంది సీత. నాకేమీ భయం లేదు అని చాలా కోపంగా చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఈ ఇంట్లో మీరు 4 రోజులు ఉండి వెళ్ళిపోయేవారు, మీకు ఇదంతా అనవసరం అని మహాలక్ష్మి టీచర్ గారిని తిడుతూ ఉంటుంది. ఈ ఇంట్లో గెస్ట్గా వచ్చి అలాగా స్థిరపడిపోయే వాళ్ళు అవసరం అలాంటిది నాకు లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది టీచర్ గారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నా గురించే ఆనందా అని ఆలోచిస్తూ ఉంటుంది. సీత నువ్వురా అని చెప్పి విద్యాదేవి సీతని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తెల్లారాక సుమతి వర్ధంతికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది మహాలక్ష్మి. అన్నీ అక్కడ ఫోటో దగ్గర పూలమాలలు అన్నీ కూడా అరేంజ్ చేసి పెడుతుంది. జన నువ్వు వచ్చి పూలమాల వెయ్యి, ప్రీతి రామ్ మీరిద్దరూ కూడా హారతి ఇవ్వండి అని చెప్తూ ఉండటంతో ఇకప్పుడు సుమతి ఇదంతా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నేను బ్రతికుండగానే నాకు వర్ధంతి చేస్తున్నావా మహాలక్ష్మి, ఎంత మోసం చేస్తున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది.
జన, అన్ని ఏర్పాట్లు కరెక్ట్గానే ఉన్నాయా? ఇంకేమైనా ఏర్పాటు చేయాలంటే చెప్పు, మళ్ళీ తర్వాత ఏమి అనకు, ఇప్పుడే ఏదైనా చేయాలంటే చెప్పు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జన అంటాడు, ఇంకేమీ అవసరం లేదు మహా, నువ్వు చనిపోయినా గుర్తు పెట్టుకొని సుమతికి ఇలా వర్ధంతి చేస్తున్నావు, నిన్ను చూసి సుమతి చాలా సంతోషపడుతుంది అని అనటంతో ప్రీతి కూడా అంటుంది, మా అమ్మ ఆత్మ ఏ లోకాన ఉన్నా శాంతిస్తుంది నిన్ను చూసి పిన్ని అని అనటంతో ఇకప్పుడు రామ్ కూడా నువ్వు చాలా గ్రేట్ పిన్ని అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అర్చన అంటుంది, నిజంగానే నువ్వు చాలా గ్రేట్ మహా, ఎందుకంటే బ్రతుకున్న వాళ్ళనే ఈ రోజుల్లో పట్టించుకోవట్లేదు, చనిపోయి ఇంతకాలమైనా నువ్వు ఇంత గుర్తు పెట్టుకున్నావు, నువ్వు చాలా గ్రేట్ అని చెప్తూ ఉండటంతో మహాలక్ష్మి పొంగిపోతూ ఉంటుంది. చలపతి అంటాడు, ఇది సుమతక్క వర్ధంత లేకపోతే మహాలక్ష్మి మా చెల్లైది సన్మాన సభ అని చెప్పి వెటకారం చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో సుమతి అయితే నా ఆత్మశాంతి కూరాలని మీరు వర్ధంతి చేస్తున్నారా బ్రతుకుండగానే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక జన పూలమాల వేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆగండి అని చెప్పి సుమతి అక్కడ ఉన్నది ఆపేస్తుంది. ఏమైంది అని చెప్పి మహాలక్ష్మి అడగటంతో ఆవిడ చనిపోయిందని మీరు ఎలా నిర్ధారించారు అని అడగటంతో జన అంటాడు, కారు లోయలో పడిపోయింది, తన డెడ్ బాడీ కూడా దొరకలేదు, పోలీసులు వెతికినా కనపడలేదు, వాళ్ళు నిర్ధారించారు, అందుకనే వర్ధంతి జరిపిస్తున్నాం అని చెప్పడంతో తన డెడ్ బాడీ దొరకలేదు, అలాంటప్పుడు తను చనిపోయిందని మీరు ఎలా అనుకుంటున్నారు, ఎక్కడో ఒక చోట బ్రతికే ఉండొచ్చు కదా అని అనటంతో మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. బ్రతికుందని నువ్వెలా చెప్తున్నావు, నువ్వెలా తీర్పిస్తున్నావు, కోర్టు తీర్పిచ్చింది కదా చనిపోయిందని చెప్పి నువ్వెలా చెప్తున్నావు, నమ్మకంగా బ్రతికి ఉంటే ఈ పాటికే రావాలి కదా అని అడగటంతో ఏమో రాలేని పరిస్థితిలో ఉన్నారేమో అని చెప్పి టీచర్ గారు చెప్తూ ఉంటారు. ఇక చలపతి అంటాడు, రేవతి కూడా అంటుంది, అవును బ్రతికే ఉండొచ్చు కదా, మనం ఎలాగ వర్ధంతి జరిపిస్తాము, అది చాలా తప్పు, చాలా పాపం, బ్రతికి ఉంటే కనుక రాలేని పరిస్థితిలో ఉందేమో సుమతక్క, జ్ఞాపకం లేదేమో, అన్నీ మర్చిపోయి ఉండొచ్చు కదా, ఇలాంటి కేసులు చాలా చోట్ల జరిగాయి అని చెప్పడంతో ఇక అప్పుడు మహాలక్ష్మి అంటుంది, మీరు ఎలా చెప్తున్నారు ఇదంతా, నన్నే తప్పు పడుతున్నారా అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో సీత వచ్చి అవును తప్పు పడుతున్నాం అని చెప్పి ఇక సార్ ఎన్టీ రామారావు లాగా మొత్తం లాయర్ గెటప్ వేసుకొచ్చి సీత గొడవ చేస్తూ ఉంటుంది. అవును ఇది తప్పు అని చెప్తూ ఉంటుంది. అందరూ సీతని చూస్తూ అలా షాకింగ్గా ఉండిపోతారు. ఇక వర్ధంతి ఆపిచ్చేస్తుందా టీచర్ గారు? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.